నమస్తే అండి, నేను రాజేష్ని మాట్లాడుతున్నాను. చూసుకోండి, ఇది పొద్దున్న 10, సాయంత్రం 10 ఇస్తుందండి. ఇంకా ఇంతే ఇప్పుడు ఇంతే రెండే ఈత అండి. ఇది ఇప్పుడు ఇంతే రెండే ఈత అండి. ఇది మీకు ఇదిగోండి, ఇది కూడా సెకండ్ లాక్టేషన్. ఇదైతే బన్నీ అండి, బన్నీ గేదె. ఇది కూడా రెండే ఈత. ఇది కూడా పొద్దున్న 10, సాయంత్రం 10 ఇస్తుందండి. ఇలా తిప్పు, ఇలా తిప్పు. మీరు కావాల్సిన వాళ్ళు వచ్చి చూసుకోండి ఈ మా గేదెలు. మా దగ్గర 360 రోజులు గేదెలు ఉంటాయండి. మీకు 15 రోజుల దాకా గేదె తీసుకెళ్తే బాధ్యత మేమేనండి. పాలు ఇవ్వకపోయినా మై వచ్చి వెనక్కి తీసుకొచ్చేసి ఏమి ఇబ్బంది లేదు. మీ డబ్బులు ఇచ్చేస్తాం, లేదా గేదె గేదన్నా మారుస్తాం. చూసుకోండి, ఇదిగోండి, అన్ని ఫస్ట్ సెకండ్ లాక్టేషన్లు ఉంటాయి. కొమ్ము కానీ ఇవి కానీ చూసుకోండి గేదెలు. ఇదిగో సార్, అలా రండి. ఇదిగోండి, ఇది రాత్రి ఈనిందండి. జున్నుపాలు ఒక 6 లీటర్లు జున్నుపాలు తీసాం ఓ పూట. ఇదిగోండి, ఆడదూడ పెట్టింది. దా వెనకాల. ఇదిగోండి, ఇది కూడా ఉదయం 8, సాయంత్రం 8 పూచికిస్తామండి. ఇది ఇంతే రెండే ఈత. ఇదిగోండి, ఇది కూడా రోజుకి 18 లీటర్ల వరకు ఇస్తుందండి ఇది పాలు. నన్ను చూపెట్టా, నన్ను కవర్ చేసిన ఫోటో.